ఒకచోట ఒక పెద్ద ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అక్కడ నలుగురు కూలీలు ఒక పెద్ద బండరాయిని జరపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ పక్కనే ఒక బండరాయి మీద ఒక పెద్ద మనిషి కూర్చొని బీడీలు తాగుతూ అటు జరపండి, ఇటు జరపండి అని వాళ్ళకి పని పురమాయిస్తూ ఉన్నారు. ఆ పక్కగా ఒక వ్యక్తి వచ్చి వాళ్ళకి అలా పని చెప్పకపోతే నువ్వు వెళ్ళి సహాయం చేయొచ్చు కదా అని అడిగారు. దానికి ఆ పెద్ద మనిషి, నేను ఇక్కడ సూపర్వైజర్ని, ఆ పని నాది కాదు అని చెప్పారు. ఆ వ్యక్తి వెళ్ళి ఆ నలుగురు కూలీలకు సహాయం చేసి ఆ బండరాయిని కదిల్చి వచ్చాక, నా పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య, నీకెప్పుడైనా ఇలాంటి పని సహాయం కావాలి అంటే నాకు చెప్పు, నేను చేస్తాను అని ఆ సూపర్వైజర్తో అన్నారు. వెంటనే ఆ సూపర్వైజర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగాడు. పని అంటే దైవం, పని పట్ల గౌరవం అనే పదాలకు ఉదాహరణ ఇది. మనం ఏ పని చేశామనేది కాదు, ఎంత శ్రద్ధగా చేశామనేది ముఖ్యం.